నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేటలో యాభై లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్లను, డ్రైనేజీ నిర్మాణ పనులకు శుక్రవారం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. స్థానిక ఉప సర్పంచ్ కదురు రాధాకృష్ణారెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షులు చంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనే మా ప్రధాన లక్ష్యమని అన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీ వసతుల వల్ల స్థానికులకు ఎంతో మేలు చేకూరుతుందని, ఇది అభివృద్ధికి నిదర్శనమని పేర్కొన్నారు. ప్రజల క్షేమం కోసమే ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకులు పవన్ రెడ్డి, ఉపాధ్యక్షులు కూకటి వెంకటేశ్వర రెడ్డి, చెంచు కిషోర్ బాబు, నీటి సంఘం అధ్యక్షులు బొల్లినేని రవినాయుడు, నిరంజన్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలంలో మరింత అభివృద్ధికి మీ సహాయం పొందాలని మేము కోరుకుంటున్నాం. మా మేడం గారికి కూడా, ప్రశాంత్ రెడ్డి మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన సీసీ రోడ్డు శంకుస్థాపనకి నుడా నుంచి యాభై లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సీసీ రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది. పదిహేను లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా నుంచి మనం యాభై లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందుకు నుడా చైర్మన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్తో కానీ ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం, పనులు ప్రారంభించాం, ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను.
నా సోదరి, అంటే మాటల్లో సోదరి కాదు, నిజంగా నాకు సోదరి ప్రశాంతి రెడ్డి గారికి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కమలాకర్ రెడ్డి గారు, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు, అదే రకంగా రాధాకృష్ణారెడ్డి గారు, వీరేంద్ర చౌదరి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా అందరినీ పేరు పేరున చంద్రారెడ్డి, అదే రకంగా జగదేవపేట గ్రామ ప్రజలకి, నా మీడియా మిత్రులకి నా నమస్కారం. ఈరోజు జగదేవపేటకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. దానికి నా సోదరి అడిగింది, నాకు కోవూరికి నుడా తరఫున ఎక్కువ నిధులు కావాలన్నా అని. కోవూరు నియోజకవర్గాన్ని ఆమె సోదరుడుగా నుడా తరఫున ఎంత కావాలన్నా ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఎవరు కూడా ఇది లేదు, మాకు ఈ కాలువ నీళ్లు పోవటం లేదు, ఈ స్తంభంలో లైట్ వెలగట్లేదు, కోవూరు నియోజకవర్గమే రాష్ట్రంలో కొద్ది ఆదర్శ నియోజకవర్గాల్లో కోవూరు నియోజకవర్గం కావాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా సోదరి ప్రశాంతి రెడ్డి గారు చేస్తారు. అందరూ కూడా ఆమె సహకరించమని చెప్పి నేను కోరు. ఇప్పుడు పార్టీలు వద్దు, ఒకే అజెండా, అభివృద్ధి ఎజెండా, అభివృద్ధి ఎజెండా, విపిఆర్ ఎజెండా, దాని కింద అందరం పనిచేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Doctor Krishna Kishore గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.